హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel StarMomVlogs. ఈరోజు మన ఛానల్లో నమ్మకము మోసము. నమ్మకం అనేది మనము ఒకరిని నమ్మితే మనము నమ్మినట్లు, మోసం అనేది అవతలి వాళ్ళు మనల్ని చేస్తే మోసం అంటారు. కానీ అండి, నమ్మకమైన మోసమైన అది మనం నమ్మే వాళ్ళ మీద, మోసం చేసే వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. నమ్మకము ఎప్పుడు 100% ఎవ్వరి మీద నమ్మకం అనేది పెట్టుకోకూడదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ సొసైటీలో నమ్మకం అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది. మనం మంచిగా ఉన్నాం కదా, అవతల వాళ్ళు కూడా మంచిగా ఉంటారు అనేసుకొని మనం అందరినీ నమ్ముతూ ఉంటే ప్రతిసారి ప్రతిసారి మోసపోతూనే ఉంటాము మనము. సో నమ్మకము ఎంతవరకు ఉంచుకోవాలో అంతవరకే నమ్మకాన్ని ఉంచుకోవాలి. అది అంటే అక్క చెల్లెళ్ళ మధ్య అయినా, అన్నదమ్ముల మధ్య అయినా, లేదు బంధువుల మధ్య అయినా, స్నేహితుల మధ్య అయినా అనేది కొంతవరకే నమ్మకము. అతి మంచితనము, ఈ నమ్మకము అన్నవి చూసారా, చాలా చాలా డేంజరస్ అని నేను చెప్తాను. ఎందుకంటే మనమేమో అతి మంచిగా అందరినీ మనవాళ్ళే మనవాళ్ళే పర్వాలేదులే అని నమ్ముకుంటూ వెళ్ళిపోయామనుకోండి, ఏముందిలే మనవాళ్ళేలే మనల్నే మోసం చేస్తారులే అనేసి మనము అందరినీ నమ్ముతూ పోతే మనల్ని నట్టేట ముంచి వెళ్తారు మనం నమ్మిన వాళ్ళు. అందులోనూ మనకు క్లోజ్గానే ఉంటూ మనల్ని ఫాలో అవుతూ మన అంటే ప్రతిసారి ఏదో మన దగ్గర మంచి చెడు, మన మంచి చెడులు తెలుసుకుంటున్నట్లు ఉంటూ మనల్ని ముంచే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మనమేం చేస్తాము, ఓకేలే పోన్లే డబ్బు ఏముంది, డబ్బు వస్తుంటుంది పోతూ ఉంటుంది, మనం ఒకరి మీద నమ్మకం ఇంపార్టెంట్ అనేసి డబ్బుకు విలువ ఇవ్వకుండా నమ్మకము మనకు ఒక నలుగురు మంచి వాళ్ళు కావాలి, మనం నలుగురితో బాగుండాలి, సో ఏముంది డబ్బుది అనేసి మనం అనుకుంటాం. కానీ ఆ నలుగురు మనకు మంచి వాళ్ళు కావాలి, వాళ్ళు మనం మంచి కోరే వాళ్ళే అనేసి మనం అనుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, మనల్ని ముంచటానికి మనల్ని మోసం చేయటానికే ట్రై చేస్తూనే ఉంటారు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఇలాగ మోసపోతూ ఉంటాం మనము, చెప్పండి. ఒక్కసారి ఒక దెబ్బ తగిలాక ఆ దెబ్బ ఎక్కడ తగిలింది అన్నది నేర్చుకోవాలి. రెండవ దెబ్బ తగిలాక దాని నుంచి ఇంకొద్ది గుణపాఠం నేర్చుకోవాలి. మూడవ దెబ్బ తగిలింది ఒకరి నుంచి అంటే మనము మన మంచితనాన్ని పక్కన పెట్టేసి మన జీవితంలో ఎక్కడ మనము ఎందుకు ఇలాగ గురి అవుతున్నాము, ఎక్కడ మన మంచితనము చాలా రాంగ్గా యూజ్ అవుతుందని తెలుసుకొని ఇక నెక్స్ట్ వాళ్ళ దగ్గర మన మంచితనాన్ని కాదు చూపాల్సింది, మనం ఏంటి అన్నది చూపిస్తే అప్పుడు మనకు ఏ నష్టము జరగదు. ఈ మోసపోవటం అనేది పదే పదే జరగదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నేను మా హస్బెండే ఉన్నారు. మా పెళ్ళైన కొత్తలో ఈ అంటే నమ్మకం చూడండి, నమ్మకం గురించి చెప్తున్నాను. మనం నమ్మినాం కాబట్టి వాళ్ళ చేత ఎలాగ మోసపోయాము అన్నది కూడా చెప్తున్నాను. సేమ్ కొలీగ్, మరి ఎగ్జిక్యూటివే, భార్యాభర్త ఎగ్జిక్యూటివ్సే. సో బాగా ఈయన బ్యాచ్ తోటే ఉన్నారు వాళ్ళు. కాకపోతే వాళ్ళు తమిళియన్స్, మా వారు తెలుగు, కానీ ఒకే బ్యాచ్ కాబట్టి బాగానే మాట్లాడుకుంటూ అలాగే ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చేశారు, చీటీలు, ఈ చీటీలు అనేవి చూసారంటే మహాభయంకరమైనవి. ఈ చీటీలు వెయ్యటం అనేది పెద్దవాళ్ళు వేస్తారు, చిన్నవాళ్ళు వేస్తారు, మోసం చేసేవాళ్ళు అందరూ ఉంటారు. చీటీలు అన్నది మాత్రం చాలా. సరే ఏం చేశారు, మేము ఇలాగ చీటీలు వేస్తున్నాము మీరు కట్టండి అంటే, మా పెళ్ళైన కొత్తలో మా శాలరీసే తక్కువ, సో ఏదో కట్టారు. తీరా ఇంకా మా అమౌంట్ రావాలి, తీరా చూస్తే అతని హస్బెండ్ వెళ్ళిపోయాడు, రాలేదు. సరే వైఫ్ని వెళ్ళి అడిగితే అందరినీ ముంచేశారు, మమ్మల్ని ఒక్కరినే కాదు నమ్మిన ప్రతి ఒక్కరిని ముంచేసి అతనేమో డబ్బుతోటి వెళ్ళిపోయాడు. వైఫ్ ఇంకా వెళ్ళలేదు, ఆవిడ జాబ్ హోల్డరే సేమ్ అనమాట, సేమ్ ఎగ్జిక్యూటివ్సే భార్యాభర్తలు. సో ఇంటికి వెళ్ళి అడిగితే ఆవిడేం చేశారు, నా భర్త లేనప్పుడు వచ్చి అడుగుతున్నారు, సో నేను కేసులు పెట్టేస్తాను అని భయపెట్టేశారు. సో ఒంటరిగా ఆడది ఉంది, వెళ్ళి అడగటం వలన ఆవిడ కేసు పెడతాది, మళ్ళీ ఎలాగో డబ్బులు మోసపోయాము, కేసులో ఇరుక్కుంటే మా ఇజ్జతే పోతుంది అనేసి చాలామంది వదిలేశారు. ఒక ఫైన్ డే ఆవిడ కూడా రిజైన్ చేసి చెప్పా పెట్టకుండా మూటాములా సర్దుకొని వెళ్ళిపోయారు. సో ఇక్కడ నమ్మకము, మనము ఎగ్జిక్యూటివ్లే, ఫ్రెండులే, బ్యాచ్మేట్లే, ఏమి మోసం చేస్తాడులే అని అందరూ దగ్గర దగ్గర ఒక 25 to 30 members చిట్లు వేయటం స్టార్ట్ చేశారు. ఫస్ట్ 2 టైమ్స్ బాగానే ఇచ్చారండి, థర్డ్ టైము వెళ్ళిపోయారు. సో అదొకటి దెబ్బ తగిలినప్పుడు మారాలి. కానీ మా వారి అతి నమ్మకం, అందరి మీద మంచితనము, అతి నమ్మకం వలన నెక్స్ట్ ఇంకొకసారి ఏమైంది, ఎవడో సూటి పెట్టమన్నాడు, సూటి పెట్టేశాడు. సూటి పెట్టేస్తే వాడేం చేశాడు, డబ్బులు కట్టలేదు, అదేదో ఉంటుంది చూసారా, సో అది పెట్టేసుకున్నాడు, ఈయన డబ్బులు కట్టేశారు. ఓ అది ఒక నమ్మకము. రెండోసారి దెబ్బ కొట్టింది. సరే ఇంకొకసారి ఒకసారి అపార్ట్మెంట్ కొంటున్నాము. అపార్ట్మెంట్ కొంటూ ఉన్నప్పుడు తన కింద పనిచేసే అతనే ఎంత మంచిగా అంటే, సార్ మీకు మంచి ఇల్లు చూపిస్తాను, చాలా మంచి సార్, చాలా తక్కువకి వస్తుంది సార్, అది ఇది అనేసి మా వారు ఎక్కడో అపార్ట్మెంట్ చూస్తూ ఉంటే ఇతను చాలా మంచిగా అది సార్ ఇది సార్ అంటే సరే నమ్మకం, మా వారు అందరినీ నమ్ముతారు, సో నమ్మకము. ఆ నమ్మకంతో వెళ్తే తర్వాత తెలిసింది మాకే 1 lakh టొంగ కొట్టేసి బ్రోకర్ దగ్గర, అంటే బ్రోకర్ పని చేశాడు, మాకు వాళ్ళకు మధ్యన బ్రోకర్ పని చేసేసి 1 lakh తీసుకున్నాడు. సో మనుషుల మీద ఇలాగ చెయ్యటం వలన నమ్మకం అనేది పోతుంది.
అది సరే, మా రిలేషన్లోనే, మా సొంత వాళ్ళల్లోనే ఎంతో హెల్ప్ చేశాము. ఎంత హెల్ప్ చేస్తే మాకు కోలుకోలేని చావు దెబ్బలు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అక్కడ కూడా రిలేషన్ అంటేనే నమ్మకం పోయింది. సో ఈ నమ్మకం అనేదండి కొంతమంది భార్యాభర్తల మధ్య కూడా నమ్మకం ఉండట్లేదు. ఎందుకంటే ఆ నమ్మకాన్ని సరైన పద్ధతిలో భార్యాభర్తలు కూడా యూజ్ చేసుకోవట్లేదు, అన్నదమ్ములు యూజ్ చేసుకోవట్లేదు, అక్కజల్లలు యూజ్ చేసుకోవట్లేదు, తల్లి కొడుకు, తండ్రి కూతురు, ఇలా కూడా నమ్మకం అనేది ఒక్కొక్క దగ్గర ఉండట్లేదు. సో ఈ నమ్మకం అనేది చాలా మనము నమ్ముతూ ఉంటే మోసం చేయటం అనేది చాలా అయిపోతుంది. సరే, ఇదే అయిపోయిందా? అతను 1,00,000 రూపాయలు కొట్టేశాడు. మళ్ళీ మొన్న రీసెంట్గా అపార్ట్మెంటు ఇది కొద్దిగా కబోర్డ్స్ అవన్నీ పాడైపోయినాయి. వాడొచ్చి చాలా మంచిగా కార్పెంటర్ వచ్చి సార్ బాగా చేస్తాం అది ఇది 85,000 80,000 అడిగాడు. 80,000 అడిగితే లేదు 75,000 ఇస్తాను అంటే, సార్ మీరేం రానవసరం లేదు, లీవ్ పెట్టుకొని రానవసరం లేదు, మేము చేస్తామని చెప్పి చేశాడు. నమ్మరు, ఇంటికి వెళ్ళి చూస్తే అంత దరిద్రంగా చేశాడు. ఒక డోర్కేమో పాతది, ఒక డోర్కేమో కొత్తది, ఒక ఈ మామూలు ఉంటాయి చూసారా మన డోరు, మెయిన్ డోర్స్కు కొన్ని, కిచెన్ డోర్కి అయితే 3 ప్లేస్ ఒకటి, ఒక ప్లేస్ ఏమో వేరేది అతికిచ్చాడు. ఎంత దరిద్రంగా చేశాడంటే ఇంకా వర్క్ అంతా అయిపోయాక చూసాము. ఏం చేస్తాము, మా వారిని అడిగితే అతను రావద్దన్నాడు, మీకు చాలా బాగా చేసిస్తానన్నాడు. అంటే చూసారా నమ్మకము, ఈ నమ్మకం పెట్టుకోవటం వలన లాస్ అయిపోయాం. అంటే రాను రాను ఇలా చెయ్యటం వలన నమ్మకము అన్నది మనుషుల మీద నమ్మకం పోతుంది. మంచోళ్ళను కూడా నమ్మాలి అంటే కూడా నమ్మలేకపోతున్నాము ఈ కాలం ఇలాగ చెయ్యటం వలన. ఎందుకంటే 1-2 దెబ్బలు కాదు. నేనైతే నండి చాలా వరకు జనాలను నమ్మటమే మానేశాను. నా నీడను కూడా ఒక్కొక్కసారి నమ్మనేమో అన్నంత అపనమ్మకంతో ఉండిపోవాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే తగిలిన దెబ్బలు అలాంటివి, కోలుకోలేని కొన్ని దెబ్బలు కూడా తగిలాయి. కానీ కొంతమంది ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు. మనం నమ్మకం పెట్టుకున్న వాళ్ళు మన మీద చాలా ప్రేమ చూపిస్తూ మన కష్టాలలో సుఖాలలో మనకు హెల్ప్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అలానేసి ప్రపంచమంతా అలాగే ఉంది, మన చుట్టూ ఉన్న వాళ్ళు అలా ఉన్నారని కాదు. కానీ మనం ఒక మనిషిని నమ్మాలి అంటే వాళ్ళ చేత మళ్ళీ మోసపోకూడదు అనుకుంటే ఎంతలో మనం నమ్మకం వాళ్ళ మీద పెట్టుకోవాలి, ఎంతవరకు వాళ్ళతోటి క్లోజ్గా ఉండాలి, ఎంతవరకు వాళ్ళతోటి మనం రిలేషన్ మెయింటైన్ చేయాలి అన్నది ఒకసారి ఆలోచించాలి. ప్రజెంట్ ఉన్న సొసైటీలోనండి మనమేమనుకుంటాం, ఒక నలుగురు మనకు తోడుగా ఉంటే మంచిది, మనకు ఒక 10 మంది మన వెనక ఉంటే మంచిది అనుకుంటాం. కానీ ఆ 10 మంది, ఆ నలుగురు మన వెనక తీసే గోతులు మనకు తెలియదు. సో మనం వెనక్కి తిరిగితే ఆ గోతిలో పడతాం. అలాంటి గోతిలో మనం పడకూడదు అనుకుంటే ఎంతవరకు అంతవరకు మనం ఉంటే బాగుంటుంది. హలో అంటే హలో, హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నంత వరకే ప్రజెంట్ ఇప్పుడున్న అంటే సొసైటీలో మనం అలా ఉంటేనే బాగుంటుంది. నమ్మకంతో వెళ్ళి ఆ తర్వాత మోసపోయి మళ్ళీ కోలుకోలేని దెబ్బలు తగిలి బాధపడుకుంటూ ఏడ్చుకుంటూ వాళ్ళని నిందించుకుంటూ, వాళ్ళని నిందించే బదులు మనల్ని మనం నిందించుకోవాలి. ఎందుకంటే మోసపోవటానికి వాళ్ళకు ఛాన్స్ ఇచ్చిన వాళ్ళం మనం కాబట్టి. సో ఇవన్నీ జరగకూడదు అనుకుంటే మనం తెలుసుకోవాల్సింది ఒకటే, నమ్మకము. ఓకే, వాళ్ళ చేత మనం మోసపోకూడదు, మనం ఎంతవరకు అంతవరకే ఉండాలి. సో అనేసి అలాగ మనం ఒక బౌండరీ గీసుకున్నాం అనుకోండి, మన సంతోషం మనకుంటుంది, మనము అవతల వాళ్ళ చేత మోసపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనము ఒక మంచి పని చేసినా మనకు ఎక్కడో దగ్గర దెబ్బ తగులుతుంది, ఒక పేదవాళ్ళకు సహాయం చేసినా ఎక్కడో ఒక దగ్గర దెబ్బ తగులుతుంది, ఉన్న వాళ్ళకు సహాయం చేసినా ఎక్కడో దగ్గర దెబ్బ తగులుతుంది. సో ఇలాంటి దెబ్బలు తగలకుండా నీవు నేను ఎలా ఉండాలి, ఎంత సంతోషంగా ఉండాలి అనేసి ఒక ఆలోచన చేసుకున్న రోజునేనండి మనము చాలా సంతోషంగా అనేది ఉంటాము. లేదనుకోండి జనాల చేత మోసపోతూనే ఉంటాము. ఆ మోసము మనము ఇతరుల మీద నమ్మకాన్ని అనేది తగ్గించుకుంటూ వస్తుంది. కాబట్టి ఇలాగ మీరు ఎవరైనా సరే అతి ప్రేమ, అతి నమ్మకము, మీ మంచితనంతో అందరూ నా వాళ్ళే, అంతా నా మంచి కోసమే ఉన్నారు అనుకుంటే మాత్రం పొరపాటు. ఇక నుంచైనా మిమ్మల్ని మీరు కొద్దిగా సరి చేసుకొని ఎక్కడ ఎలా ఉండాలి ఏంటి అన్నది ఆలోచించుకొని మీ స్థానం ఏంటి, వాళ్ళ చేత మీరు మోసపోకూడదు అనుకుంటే ఒక్కసారి మీరు మీ మంచితనాన్ని పక్కన పెట్టేసుకొని మీ నమ్మకాన్ని కొద్దిగా తగ్గించుకొని అవతల మీద కొద్దిగా హుషారుగా ఉండేసి పనులు చేసుకుంటే మంచిది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మమ్ను. బాయ్ అండి.